హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఒకటో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రము ఐదు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ వస్తుంది. ఆల్ వెహికల్ రేట్లు చెప్పానండి. మన వద్ద ఉండే vehicles అన్నీ రేట్లు చెప్పా. అయినంత త్వరగా మీరు యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్ అవుతా ఉన్నాయి. అయినంత త్వరగా వెహికల్ తీసుకెళ్ళండి. జాస్తి రోజులైతే vehicles ఉండవు. XUV five hundred రెండు వేల పన్నెండు చూడండి, W eight white colour vehicle కావాలంటారు. నెంబర్ చూడండి, fancy number, colour white colour, ఎక్సలెంట్గా ఉంటుంది వెహికల్. చూడండి, అలావిల్స్ మరి రీడింగ్ కూడా తక్కువ తిరిగిందండి, లక్ష పదివేల కిలోమీటర్లే తిరిగిండేది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ four windows, four steering, centre lock, remote. చూడండి, అవుట్లుక్ చూడండి ఎట్లుండదో. ఈ వెహికల్ అతి తక్కువ రేటు, అంటే రేట్ ఎంత అంటారా, కేవలం నాలుగు లక్షల పదివేలకి ఇస్తా. ఫోర్ ల్యాక్స్ టెన్ థౌజండ్కి రెండు వేల పన్నెండు మోడలు. దీనికి మూడున్నర లక్ష ఫైనాన్స్ కూడా మీకు ఏమైనా అత్యవసరం అయితే మీ ఏరియాలో ఇస్తారు. XUV five hundred చూడండి, ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు తోలిండే వెహికల్ కాబట్టి ఈ వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం నాలుగు లక్షల పదివేలు, రెండు వేల పన్నెండు చూడండి, డబ్ల్యూ ఎయిట్. మరి అదేవిధంగా ఫార్చునర్, ఫార్చునర్ కూడా చెప్పా, ఒక్క రౌండ్ వేస్తే చాలు. మరి ఇటువంటి వెహికల్ మినిస్టర్లు ఎమ్మెల్యేలు తోలిండే వెహికల్ కాబట్టి ఇటువంటి వెహికల్ కూడా మన వద్దకి వస్తుంటాయి. అయినంత త్వరగా మనం పెట్టే వీడియోలు సోల్డ్ అవుట్ ఉంటాయి. మరి ఇన్నోవా రెండు వేల ఆరు ఐదు ఆరు రిజిస్ట్రేషను ఈ వెహికల్ గురించి చెప్పా. మరి విజయనగరం వాళ్ళు సోల్డ్ అవుట్ వెహికల్ యూట్యూబ్ ఛానల్లో పెడతాను ఇట్లే చూడండి. ఇటువంటి వెహికల్ కూడా వస్తుంటాయి. అదేవిధంగా ఇక్కడ చూడండి, మన మినిస్టరు తెలంగాణ మినిస్టరు ఈటల రాజేందర్ సార్ వాళ్ళది ఐదు సంవత్సరాల నుంచి మన వద్ద ఉన్నది. ఈరోజు ఈరోజు ఉన్నత స్థాయికి ఎదిగినానంటే ఈ వన్ అన్ లింక్ అనే డబల్ వన్ డబల్ వన్ మన ఛానల్ నేమ్ కూడా ఇటువంటి వెహికల్ కూడా మన వద్దకు వస్తుంటాయి. అదేవిధంగా ఈ జీప్ కూడా చూడండి, సినిమా షూటింగుల్లో కూడా మీరు చూసింటారు. కేవలం రెండు లక్షల యాభై వేలకి ఇస్తా. నైంటీ సిక్స్ మోడలు సూపర్గా ఉంటుంది తోటల దగ్గర తిరుక్కుండేకి. అదేవిధంగా ఈకో, మారుతి ఈకో రెండు వేల పది సూపర్గా ఉంది. సెవెన్ సీటర్ అండి. చాలామంది చాలా వరకు అడుగుతారు. లోపల ఇంటీరియర్ చూడండి, A C working, system working, centre lock, remote, మరి సెవెన్ మెంబర్స్ పోవచ్చండి. ఎక్కడికన్నా పోవాలంటే మన వద్ద ఆల్ వెహికల్ ఉంటాయి. ప్రతి వెహికల్ రేట్లు ఈరోజు చెప్తున్నా కేవలం రెండు లక్షల ఇరవై ఐదు వేలు అంటే two lakhs twenty five thousand. ఎవడు ఇస్తాడండి? ఎక్కడన్నా బట్టల వ్యాపారం చేసుకోవాలన్నా కానీ, మరి ఫ్యామిలీలు ఎక్కడన్నా పోవాలంటే సెవెన్ నెంబర్స్కి హోటల్ పెట్టుకోవాలన్నా అటువంటి వాటికి సూపర్గా ఉంటుంది వెహికల్. అదేవిధంగా ఈడ చూడండి, ఈ వెహికల్ స్కోడా కంపెనీదండి, సూపర్గా ఉంది. రెండు వేల ఏడు, మరి ఐదు సంవత్సరాలు సర్వీస్ రికార్డు కూడా చేయించిస్తాను. డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, central lock, remote, white colour బండి. చాలామంది అడుగుతారు. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి ఈ వెహికల్కి. కాబట్టి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం టూ ల్యాక్స్ అంటే రెండు లక్షలకే ఇస్తా. రెండు వేల ఏడు, ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, టాప్ ఎండ్ మోడలు. అదేవిధంగా వేగనార్ రెండు వేల ఏడు, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, షోరూమ్ ట్రాక్ అండి. అంటే గన మరి ఢిల్లీ రిజిస్ట్రేషన్ది, కేఏకి ఎన్ఓసి వచ్చింది. ఎటువంటి వెహికల్ అండి, షోరూమ్ కండిషను, ఎల్పిజి లేదండి, కేవలం పెట్రోల్ మాత్రమే. ఈ వెహికల్ కాస్టు రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. సూపర్గా ఉంది కండిషను. ఫ్యామిలీలకి హైట్ గీట్ వెయిట్ అన్నిటికీ బాగుంటాయి. A C system, central lock, screen touch కూడా ఉండదండి. మరి అదేవిధంగా ఇక్కడ చూడండి, Scorpio రెండు వేల ఎనిమిది, రెండు వేల ఎనిమిది వెహికల్, నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు. చాలామంది Scorpio లు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది ఈ వెహికల్ రెండు లక్షల యాభై ఐదు వేలకే ఇస్తానండి. రెండు వేల చూడండి ఎనిమిది మోడలు, ఎయిట్ మోడలు. అవుట్లుక్ చూడండి, అవుట్లుక్ చూడండి, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలకి. అంటే వెహికల్ కూడా రాదు, అటువంటిది రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తా. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ అతి తక్కువ rate, top end model, air bags కూడా ఉన్నాయి. మరి నెంబర్ చూడండి, మరి ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. డీజిల్ వెహికల్, లోపల స్క్రీన్ టచ్ కూడా ఉంది, ముప్పై వేలది. మరి ఈ వెహికల్ పన్నెండు మోడలు, టాప్ ఎండ్ మోడలు. ఈ వెహికల్ కాస్ట్ రెండు లక్షల తొంభై వేలకి ఇస్తా. ఈ వెహికల్ సూపర్గా ఉంది, Swift ఉన్నట్లుంటుందండి. అదేవిధంగా jailo కూడా చెప్పా, తిరుపతిలో సోల్డ్ అవుట్ వెహికల్. మరి jailo రెండు వేల పన్నెండు, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, టాప్ ఎండ్ మోడలు. మరి ఇది ఈ వెహికల్ కూడా సోల్డ్ అవుట్ అయింది, తిరుపతి వారు తీసుకున్నారు. అదేవిధంగా నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తూ ఉంటాయి. జాస్తి రోజులు అయితే కన్నా ఉండదని కూడా చెప్తున్నాను. అదేవిధంగా క్వాలీస్ రెండు వేల ఆరు, ఇంకా మూడు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి, ఏసీ సిస్టమ్ అన్నీ ఉన్నాయి, సోల్డ్ అవుట్ హైదరాబాద్ వారికి. మరి ఇటువంటి వెహికల్ కూడా మన ముందుకి వస్తుంటాయి. అదేవిధంగా ఇక్కడ చూడండి, రెండు వేల పదకొండు ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో వెహికల్ డీజిల్ ఇరవై నాలుగు ఇరవై ఐదు వస్తాయి. కేవలం లక్ష డెబ్బై ఐదు వేలు అంటే వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కే ఈ వెహికల్ ఇస్తా. ఇటువంటి వెహికల్ మన ముందుకి మన ముందుకి వచ్చినప్పుడు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. పదకొండు మోడలు పదకొండు మోడలు వేగనార్ ఈ వెహికల్ చూడండి. దీని కాస్ట్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల రూపాయలకు వదులుతానండి. వేగనార్ ఎల్పిజి సిలిండర్ కూడా ఉంది. అటువంటి వెహికల్ మన వద్దకి వస్తాయి. కాబట్టి ఈ వెహికల్ కాస్ట్ కూడా వచ్చే ముందర మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొని రమ్మని కూడా చెప్తున్నాము. వెహికల్ మాత్రం సూపర్గా ఉందండి. ఎల్పిజి కూడా ఉంది. కేవలం రెండు లక్షలకే ఇస్తానండి. పదకొండు మోడలు. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం పదహారు మోడల్ అండి. మూడు లక్షల ఇరవై ఐదు వేలు అన్నా రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తా. పదహారు మోడలు, షోరూమ్ ట్రాక్ నలభై వేల కిలోమీటర్లు తిరిగిండేది. ఎల్లో బోర్డు కింది. మరి గోవా రిజిస్ట్రేషను, మరి ఎన్ఓసితో పాటు మేము తీయిస్తాము. క్వార్టర్ ట్యాక్స్ అండి. కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు, ఐదు నుంచి ఆరు లక్షలు మార్కెట్ కూడా ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ చూడండి, టాటా టాటా బండి అండి. టాటా విస్టా వెహికల్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. వైట్ కలరు పదమూడు మోడలు, డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. మీరు క్లారిటీగా చూడండి. ఈ వెహికల్ కాస్ట్ ఒక లక్ష ఎనభై ఐదు వేలు అంటే వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ థౌజండ్కి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి అదేవిధంగా ఇక్కడ చూడండి, శాంట్రో శాంట్రో రెండు వేల ఐదు, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. మరి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉంది. ఈ వెహికల్ చూడండి, మేము ఛానల్లో పెడితే అయినంత త్వరగా ఎత్తిపోతారని. మరి ఈ వెహికల్ హైదరాబాద్ వాళ్ళకి సోల్డ్ అవుట్ వెహికల్. మరి అదేవిధంగా పోలో రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను. ఈ వెహికల్ చూడండి, రెండు లక్షల ఎనభై వేలకి ఇస్తామండి. అయినంత త్వరగా. దీనికి పదివేల రూపాయలు ఖర్చు కూడా ఉంది, రెడీ చేయించిస్తాను. మరి డీజిల్ వెహికల్ పోలో చాలా మంది అడుగుతారు. అవుట్లుక్ కానీ ఏసీ కానీ ఎయిర్ బ్యాగ్స్ కానీ సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉందండి. పోలో వెహికల్ దొరికేది కూడా చాలా తక్కువ. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే కన్నా ఉండదు. కేవలం చూడండి టూ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్కి మేము ఈ వెహికల్ ఇస్తాం. అదేవిధంగా రెండు వేల ఏడు వెర్నా, వెర్నా కార్ అంటే ఒక బ్రాండ్ అండి. Old model, old and gold అంటారు. మరి డీజిల్ ఇరవై రెండు ఇరవై మూడు వస్తుంది. సూపర్గా ఉంది కండిషను. లోపల ఏసీ కానీ సిస్టమ్ కానీ స్క్రీన్ టచ్ కూడా ఉందండి. మరి ఈ వెహికల్ కూడా డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. వెర్నా కార్ దొరికేది అతి తక్కువ, కేవలం వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కి మేము ఇస్తామండి. కాబట్టి అయినంత త్వరగా మన వీడియోలు చూసేవాళ్ళు తీసుకెళ్ళండి. చూడండి, రెండు వేల ఎనిమిది, మరి పేపరు టైం కూడా అయిపోయింది. కేవలం డెబ్బై ఐదు వేలు, ఇంజిన్ కూడా రాదు. వెరిటో బండి, డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. అదేవిధంగా రెండు వేల ఏడు ఇండికా ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. చాలామంది చాలా వరకు ఇండికా అడుగుతారు, అది ఎందువల్ల అనేది కూడా నాకు అర్థం కాల. అంటే మైలేజ్ బాగా వస్తుంది, వెహికల్ బాగుంటుంది. ఇండికా అంటేనే ముందంతా బ్రాండ్ ఐటము కాబట్టి ఈ వెహికల్ కూడా ఐదు సంవత్సరాల రికార్డుతో పాటు కేవలం లక్ష రూపాయలకే ఇస్తానండి. జాస్తి రోజులు అయితే వెహికల్ ఉండదు. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, Swift. అబ్బా, Swift రెండు వేల పది టెన్ థౌజండ్ అంటే టెన్ మోడల్ వెహికల్. ఈ వెహికల్ దొరికేదే తక్కువండి. చాలా మంది చాలా వరకు అడుగుతారు Swift కావాలనేసి. మరి ఈ Swift ఈరోజు మన ముందుకు వచ్చింది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు, రెండు వేల పది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సీట్లు కానీ new seats, new battery, engine వరకు ఎక్సలెంట్గా ఉంది. అవుట్లుక్ కానీ కలర్ కానీ సిల్వర్ కలరు. ఎంతంటారా? కేవలం two lakhs fifty five thousand అంటే రెండు లక్షల యాభై ఐదు వేలకి ఎవడిస్తాడండి ఇంత తక్కువ రేటుకి? మరి ఈ వెహికల్ ఉంది మన వద్ద, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా స్కోడా కూపర్, మరి ఈ వెహికల్ చూడండి. ఈ వెహికల్ సన్ రూఫ్, ఆటోమేటిక్ గేర్లు, పెట్రోల్ వెహికల్, ఏపీ బండి, మరి పెద్దోళ్ళు ఉండే వెహికల్, సన్ రూఫ్ కూడా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలు అంటే two lakhs fifty five thousand. అదేవిధంగా jailo రెండు వేల పది చూడండి, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టము, లోపల ఇంటీరియర్ కానీ చూడండి, సీట్లు కానీ మరి ఆల్ ఓకే, గుడ్ కండిషను, ఎక్సలెంట్గా ఉంది. ఇంజిన్ ఇంజిన్ కేవలం two lakhs seventy five thousand అంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తా. ఈ వెహికల్ మైలేజ్ కూడా బాగా వస్తుంది, సెవెన్ నెంబర్స్ పోవచ్చండి, బాగుంటుంది వెహికల్. అదేవిధంగా ఇక్కడ చూడండి బెంజ్. అబ్బా, బెంజ్ అంటే ఒక బ్రాండ్, ఒక్క రౌండ్ కొట్టినా కూడా చాలు. మరి ఈ వెహికల్ కాస్ట్ దాదాపు పది లక్షల పైన ఉందండి, కేవలం పది లక్షల పైన ఉంది దీని రేటు. బెంజ్ అంటే ఒక బ్రాండు కాబట్టి ఈ వెహికల్ కాస్ట్ మూడున్నర లక్షకే వదులుతానండి. ఆటోమేటిక్ గేర్లు, సన్ రూఫ్ ఉంది. మరి ఇటువంటి వెహికల్ మన ముందుకి వస్తూ ఉంటాయి. సన్ రూఫ్ వెహికల్ కేవలం మూడు లక్షల యాభై వేలకే వదులుతా. అదర్ స్టేట్ బండి ఎన్ఓసితో పాటిస్తా. మరి మన వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికిను ఇది వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నేను రుణపడి ఉంటాను.